హాయ్ అండి, welcome back to my channel. ఉడికించిన బంగాళాదుంపలతో ఎటువంటి మసాలాలు లేకుండా కమ్మగా చేసుకునే బంగాళాదుంప వేపుడు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బంగాళాదుంపలను ఉడికించి పక్కన పెట్టుకోండి. స్టవ్ పై బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు ఎండుమిర్చి, నాలుగు సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోండి. దీంట్లో ఇంకా కారం వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువే వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకుని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా చేతితో చిదుముకుని వేసుకోవాలి. ఈ వేపుడు ఒక్కటి ఉంటే చాలండి, మొత్తం రైస్ అంతా ఈ వేపుడుతోనే తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకసారి కలిపిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. బంగాళాదుంపల్ని ఉడికించి పక్కన పెట్టుకున్నామంటే పది నిమిషాల్లో ఈ వేపుడిని తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అంతేనండి, బంగాళాదుంప వేపుడు తయారైనట్లే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.